కానీ దేవుడు సృష్టించిన దాన్ని మనం మార్చేయడం అనేది, ఈ డాక్టర్స్ కూడా దేవుళ్ళే, నేను కాదన్ను దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైద్యో నారాయణో హరి అంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఆ ప్రాసెస్ ఎంత టఫ్ గా ఉంటుంది.
అవునవును. బట్
ఆ టైంలో నిజంగా దైవ బలం కూడా అవసరం కదా.
చాలా అవసరము.
ఎస్.
దైవ బలము, దైవ నిర్ణయం కూడా. అంటే దేవుడు నాకు ఇది డిసైడ్ చేశాడు యాక్చువల్‌గా.
నిర్ణయం. హ్మ్.
అది మధ్యలో చాలా మటుకు
హ్మ్.
అవరోధాలు రావచ్చు.
హ్మ్.
కొద్దిగా టైం లేట్ కావచ్చు.
హ్మ్.
ట్రాన్సిషన్ సర్జరీస్‌లో. మధ్య మధ్య గ్యాప్ ఉంటాయి కదా! ఒక సర్జరీ కాదు. 3, 4 సర్జరీస్.
హ్మ్.
గ్యాప్ రావచ్చు. గ్యాప్ వల్ల కొద్దిగా మెంటల్‌గా డిప్రెస్ అవ్వచ్చు. ఇదన్నీ అవ్వచ్చు. బట్ కానీ పరిపూర్ణంగా నేను కోరుకున్నది నేను ఏదైతే ఈ సర్జరీస్ ద్వారా అనుకున్నానో అది అవుతుంది. అది ఆ పేషెన్స్ మెయింటైన్ చేయాలి యాక్చువల్‌గా.
హ్మ్.
ఆ పేషెన్స్ మెయింటైన్ చేసిన రోజున, ఆ సక్సెస్ అయిన రోజున we will be happy. But ఈ మన బాడీ కాకుండా బియాండ్ మన బాడీ ఎక్స్‌పెక్టేషన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
సోషల్‌గా కొన్ని ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి కదా!
యెస్.
సో, ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తారని కొంతమంది, ఇంతకుముందు చెప్పాను ప్రేమ సక్సెస్ అవుద్దని కొంతమంది, నాకు జాబ్ వస్తదని, ఆ జాబ్‌లో నేను ఉంటాను లాంగ్ టైమ్ అని కొంతమంది.
హ్మ్. హ్మ్. ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తదని కొంతమంది.
ఇవన్నీ ఉంటాయి యాక్చువల్‌గా. సో, బట్ ఆ కౌన్సెలింగ్ ఎందుకు ముఖ్యం అంటానంటేనంటే 100కి 100% కాకపోవచ్చు. బట్ ఎక్కడ కావట్లేదు you should not get discouraged. Discourage అయిపోకూడదు. నమ్మకం పెట్టుకోవాలి. బలం తెచ్చుకోవాలి. ఇంట్రెస్ట్ ఉండదు లైఫ్ మీద యాక్చువల్‌గా. ఏంటంటే దేని మీద ఇంట్రెస్ట్ రాదు. అంటే ఫిజికల్ ట్రాన్సిషన్ ఏదైతే ఉందో అది చాలా మటుకు మెంటల్ డెవలప్‌మెంట్‌కి, మెంటల్ హెల్త్‌కి కనెక్ట్ అయ్యి ఉంటది యాక్చువల్‌గా. అది కనెక్షన్ మనకి మనం సర్జరీ ముందు మనం అనుకోమది. అది తెలీదు గూడా. ఈవెన్ నాకు గూడా, నేను చాలా మంది కౌన్సెలింగ్ చేశాను.
హ్మ్.
సర్జరీస్‌కెళ్ళే వాళ్ళని, సర్జరీ నుంచి వచ్చేవాళ్ళని. లేదమ్మా నువ్వు హార్మోన్స్ తినాలి. ఇది ఇలా ఉంటది, అలా ఉంటది. బట్ నేను స్వతహాగా ఎప్పుడైతే ఆ ఎక్స్‌పీరియన్స్ చవి చూసానో, I felt wow! ఇదా ఎక్స్‌పీరియన్స్.
హ్మ్.
ఎందుకంటే ఒక టీవీ షోలో I cried actually ఏడ్చేసాను నేను.
హ్మ్.
అంటే అందరూ చూసిన వాళ్ళు I have they నా ఫేస్‌బుక్‌లో ఎళ్లి కామెంట్ రాసారంట. ఏంటి Rachana ఏడ్చిందా అని.
ఆ! ఎంత స్ట్రాంగ్‌గా ఉంటుంది.
ఎంత స్ట్రాంగ్‌గా Rachana ఏడ్చింది అని.
హ్మ్.
సో, మా ఆయనైతే చూసి ఇది నువ్వు కాదు అనన్నా.
<laughs> అవును.
అంటే ఏడవను కదా! నేను ఎప్పుడు ఏడిపించే స్వభావం.
హ్మ్.
ఏడవను నేను యాక్చువల్‌గా నవ్వుతానే ఉంటాను కాబట్టి అది ఏడ్చేటప్పటికి first time and first and last ఇంకెప్పుడు ఏడవలేదు నేను.
<chuckles> హ్మ్.
ఏ టెలివిజన్ దానిలో గాని. But yeah! So, that's the position యాక్చువల్‌గా.
హ్మ్.
మనకు కూడా తెలీదది. ఆ చేంజెస్.
హ్మ్.
ఆ చేంజెస్‌ని చేయటానికి మేము కంటిన్యూయస్‌గా చెప్తామనమాట. మీరు రావాలి, కేర్ తీసుకోవాలి, సర్జరీ అయిపోయాక కూడా అనేసి చెప్తాం.
హుహు. saibaba సేవా కార్యక్రమాలు చేయమని చాలా చెప్పాడు కదా!
హ్మ్. హ్మ్.
మీరేం చేస్తూ ఉంటారు? ఏమైనా చేస్తారా ఆయన మార్గంలో?
సేవ చాలా చేస్తాను.
కదా! అదే అడిగా.
బట్ ఒక థియరీని నేను నమ్ముతాను సేవలో.
హ్మ్.
నేను సంపాదించే దానిలో 80% సేవకెళ్ళిపోతుంది యాక్చువల్‌గా. 20% నా గురించి నేను వాడుకుంటాను. నా పర్సనల్‌గా నా ఇన్‌కమ్‌లో. సో, అది ప్రీ డిసైడెడ్ అది ఖచ్చితంగా. బట్ సేవ అంటే పర్టిక్యులర్ కార్యక్రమాలు చేయాలి. అలా అని నాకు లేదు. అంటే బాబాది ఒక అంటే tight tight rules, strict rules లేవు బాబా భక్తిలో. ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను ఏంటంటే షిరిడీ వస్తే ఆయన ఒకటే అన్నాడు సాయి సచ్చరిత్రలో. ఎక్కడైనా ఒక చోట నువ్వు దూద్ పేడ కొనుక్కొనెళ్ళు షిరిడీలో, అదే నా ప్రసాదం. అంటే ఇంత లిబరల్‌గా ఒక దేవుడైన మనిషి మనం అనుకుంటాం అక్కడ లడ్డు ప్రసాదము ఇది, అది అన్నీ కట్టుకొని దారాలన్నీ తీసుకొని రావాలి. బాబా దగ్గర సమర్పించింది. నో, ఆయన అట్లా అనలేదు ఎప్పుడు. షిరిడీలో ఎక్కడైనా నువ్వు మిఠాయి కొనుక్కొని పో, అది నా ప్రసాదం అన్నాడు. ఇంకొకటి అన్నిటి క్వైట్ అపోజిట్ చూడండి, ధూళి దర్శనం ఉంది. దిగంగానే ఊరు నుంచి ఏదైనా మనం బస్సు దిగి ట్రైన్ దిగంగానే అందరూ అనుకుంటారు అమ్మో లేదు మనం వెళ్ళి ఫ్రెష్‌గా స్నానం చేసుకొని తల అంతా పూసుకొని మంచి కొత్త బట్టలు ఏమైనా కట్టుకొని వెళ్ళి.
ధుని.
బాబా అలా అననే లేదు అసలు సచ్చరిత్రలో. బాబా ఏమన్నాడంటే నువ్వు దిగంగానే నా దగ్గర రా, నువ్వు ఎట్లున్నావు అట్లా రా అన్నాడు. సో ఫస్ట్ ధూళి దర్శనం అక్కడ ఉంటుంది కూడా షిరిడీలో, ఎవరు వెళ్ళరు మాక్సిమం. సాయి సచ్చరిత్ర చదివిన వాళ్ళే వెళ్తారు. వెళ్ళంగానే దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే బాబా అంటాడంట, నీవు ఎప్పుడైతే వస్తున్నావో, ఏ ఊరు నుంచి అయితే వస్తున్నావో ఆ ధూళిని నువ్వు తీసుకొని వస్తావు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి పోతే నేను షిరిడీకి, హైదరాబాద్ నుంచి ధూళిని తీసుకొని వెళ్తా. ఆ ధూళిలో అణువణువు రేణులో నా భక్తుల మంచి చెడు ఏదో నాకు తెలుస్తుంది నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు. దాని ద్వారా నేను మంచి చెడు తెలుసుకుంటాను, అందుకని నువ్వు నా ధూళి దర్శనానికి రా అని. అంటే ఎంత కనెక్షన్ ఉందో చూడండి, అదొక స్పిరిచువల్ కనెక్షన్ కదా.
కరెక్టే.
సో అది తెలిసాక అప్పుడు మనల్ని చూసాక అప్పుడు పోయి మనం స్నానం చేసుకొని మిగిలిన కార్యక్రమాలు చేసుకోవచ్చు. బట్ ఇది చాలా మంది తెలియదు యాక్చువల్గా. So Baba is very liberal యాక్చువల్గా. ఇంకొక బెస్ట్ స్టోరీ నాకు నచ్చింది. ఒక బ్రాహ్మణుడు ఉంటాడు సాయి సచ్చరిత్రలో. ఆయనని he pulls leg అనమాట. అంటే నువ్వు బిర్యానీ ఈ రోజు అని తింటావా, ఈ రోజు అని తింటావా, ఈ రోజు అని తింటావా అని అడుగుతాడు. బిర్యానీ వండుతారు బాబా, కానీ వెజిటేరియన్ తినేవాళ్ళని ఒక పక్క కూర్చోబెడతాడు, నాన్ వెజ్ తినేవాళ్ళని ఒక పక్క కూర్చోబెడతాడు. ఎప్పుడు బలవంతం చేయడు. వెజ్ తినేవాళ్ళని నాన్ వెజ్ తినమని ఎప్పుడు బలవంతం చేయడు. అయితే ఒకరోజు ఈయన పరీక్షించాలని చెప్పి, నువ్వు రా ఇట్లా, ఈరోజు మేకను బలి ఇవ్వాలి, బిర్యానీ వండాలి నేను, ఇట్లా రా అనేసి చేతికి కత్తిచ్చి, ఇగో నేను ఇక్కడ మేకను పట్టుకున్నాను, ఇప్పుడు నువ్వు ఒకే ఏటిన దీని మెడ నరకాలి, తల అవతల పడాలి అని. ఆయన కళ్ళు మూసుకొని ఆ బ్రాహ్మణుడు కత్తి ఎత్తేటప్పటికి టక్కున చేతి పట్టేసుకున్నాడు. నువ్వు ఎలాంటి బ్రాహ్మణుడివి, నేను చెప్పినంత మాత్రం నువ్వు ఇది చేస్తావా, ఈ బలి ఇస్తావా నువ్వు అనేసి, పో అటు అని తిట్టేసి ఆయన తీసేసుకుంటాడు కత్తి. అంటే he just want to test అనమాట. అంటే నన్ను ఎంత బాగా నమ్ముతున్నారు మీరు, ఎంత గాఢంగా మీ నమ్మకం ఉంది అని.
సో, భక్తి అనేది ఒక గట్టి నమ్మకం యాక్చువల్‌గా. ఒక నమ్మకము. అది కళ్ళు మూసుకొని దేవుణ్ణి నమ్మే చాలామంది అంటారు గాలిలో దీపం పెట్టి దేవుడు అంటే, అవును. గాలి దేవుడిదే, దీపం కూడా దేవుడిదే అంటాను నేనైతే నన్నడిగితే యాక్చువల్‌గా.
కరెక్టే.
సో, అంత ఎక్స్‌ట్రీమ్‌లో ఉన్నప్పుడు అది భక్తి. నా విషయంలో, నా లైఫ్‌లో భక్తి బాబా విషయంలో అలానే నేను పాటించాను. ప్రేమ కూడా అది అలానే పాటించాను నేను. అలానే ఫాలో అవుతాను. సో, ఒక దైవము, ఒక భక్తి, ఒక ప్రేమ, ఒకడే వ్యక్తి, ఇట్లా కొన్ని ప్రిన్సిపల్స్ నా లైఫ్‌లో ఎప్పుడు పాటించాను, పాటిస్తూనే ఉన్నాను యాక్చువల్‌గానే.
Rachana, Saibaba అంటే ఫకీరు, అసలు ఆయన ముస్లిము, మనం హిందువులం పూజించడం ఏంటి ఆయన్ని అంటూ ఇలా చాలా చర్చలు, వాదనలు జరుగుతున్నాయి. మీరేమంటారు? ఒక డివోటీగా మీరేం చెప్తారు?
అంటే దీనికి ఎక్కడ కూడా ఎవిడెన్స్ అయితే లేదు. ఆయన ఫకీరా కాదా అని. మీరు గూగుల్ అంతా సెర్చ్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడన్నా అక్కడికి వెళ్ళాక కూడా మ్యూజియంలో ఎక్కడ గాని, ఎక్కడ కూడా అసలు ఎలాంటి విట్‌నెస్ లేదు యాక్చువల్‌గా. ఆయన గురుస్థానంలో కూడా ఆయన తపస్సు చేసుకున్న దీపాలు అక్కడ ఇప్పటికీ ఉన్నాయి, వెలుగుతున్నాయి జ్యోతులు. నేననేది ఏంటినంటే ఆయన ముస్లిమా, హిందూ అంటే సాయి సచ్చరిత్రలో ఒక స్టోరీ ఉంది. ఒక భక్తుడికి చాలా ఈ నాగింగ్ ఉంది. ఆయన ముస్లిమా, హిందువా, ముస్లిమా, హిందువా అని. అంటే 2 స్టోరీలే ఉన్నాయిలే యాక్చువల్‌గా. అంటే ఆయన ముస్లిం అయ్యుండి హిందూ ఈ వీడి భక్తులందరినీ పోగు చేయడం ఏంటి? ఇవన్నీ ఏంటి పూజలు అని ఆయన మీద అటాక్ చేయడానికి వచ్చిన వాడిని చేయి పట్టుకున్నప్పుడు ఆయనకి రాముడు, కృష్ణుడు అంతా ఇదంతా కూడా ఉంది. బట్ ఇంకొక స్టోరీ ఏముందనంటే ముస్లిమా, హిందూ అని అన్నప్పుడు ద్వారకామాయి వెళ్ళినప్పుడు ఆయన ఎవ్వరు లేకుండా ఆ భక్తుడే వచ్చినప్పుడు మొత్తం నగ్నంగా బాబా ఆయన ముందు నిలబడతాడు. So, he want to show అక్కడ అది సైలెంట్‌గా ఉంటది ఆ స్టోరీ. అంటే కంక్లూజన్‌కి లేదు ఆ స్టోరీ సాయి చరిత్రలో. నేనేమనుకుంటానంటే నా పర్సనల్ వ్యూ యాక్చువల్‌గా సాయిబాబా మీద, ఆయన ముస్లిం అయినా, హిందూ అయినా అయ్యుండొచ్చు. బట్ హిందూ, ముస్లింల మధ్య, మతాల మధ్య ఏదైతే సామరస్యం ఉందో, దానికి ఒక బీజం సాయిబాబా అని నేను చెప్తాను. అది అందరం మనం నమ్ముతాం. ఈ దేశంలో ఎవరెందరైతే సాయి భక్తులున్నారో వాళ్ళందరూ హిందూ, ముస్లింల సామరస్యాన్ని కోరుకునేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు.
ఎస్.
కోరుకునేవాళ్ళని కూడా అనను, ప్రేమించేవాళ్ళు.
అద్భుతం. బాగా చెప్పారు.
యాక్చువల్‌గా ఆ ప్రేమ అది ఎన్నో లేయర్స్, మల్టీ లేయర్స్ అయ్యుంది. అంటే ఓకే. ఆయన ముస్లిం అయి పుట్టుండొచ్చు. బట్ ఆయనకు ఒక హిందూ డైటీగా దర్జా ఇచ్చి, ఆయనకి 5 సార్లు హారతిచ్చి, ఆయన్ని పూజించి, ఆయన ప్రసాదాన్ని మేము స్వీకరిస్తున్నాం. సో, ఇన్ the same అదే రెస్పెక్ట్ తోటి, అదే భక్తితోటి, అదే ప్రేమతోటి ఈ దేశంలో ఎవరైతే హిందువులు, ముస్లింలు ఉన్నారో అంతే సామరస్యంతో కలిసుంటారు. దానికి తార్కాణం సాయిబాబాని ఒక దేవుడిగా పూజించడం అని నేను నమ్ముతాను యాక్చువల్‌గా.
ఓ గ్రేట్.